ఒక పది మంది మనుషులు కలిసి ఒక తెలివి కలిగిన వాడిని పిచ్చివాడిని చేయగలుగుతారు. ఈ స్టేట్మెంట్ గుర్తుపెట్టుకోండి. హ్యూమన్ బీయింగ్ ఎప్పుడూ కూడా తన కంటే తక్కువ ఇంటలెక్ట్ ఉన్న వాళ్ళ చేత వాళ్ళ కబంధ హస్తాలోకి వెళితే కనుక తన యొక్క ఓన్ ఫ్రాగ్రెన్స్ని కోల్పోవటం జరుగుతుంది. టూ ఇయర్స్ క్రితం ఇదంతా మాట్లాడగలిగిన, విశ్లేషించగలిగిన అవగాహన శక్తి, ఇంకా చెప్పాలంటే చాలా philosophical understanding, spiritual understanding about life ఉన్న వ్యక్తినని మీకు తెలుసు. సో నేనే ఒక డిస్క్రిమినేషన్కి గురయ్యి ఉన్నాను. అంటే రిలేషన్స్ అనేది ఎంత ఇబ్బందికరమైనవి అన్నట్టు దానికి ఎగ్జాంపుల్గా చూద్దాం. సో ఏదో సంథింగ్ ఒక ఫ్యామిలీ, నైబర్స్, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అనుకోండి సంథింగ్, సరే whatever it may be, details అవసరం లేదు. సో మన సరే మన వాళ్ళు అంటే it's not about the caste or whatever it may be, సరే మనతో కలిసి ఉంటున్నారు సో అని చెప్పేసి మనం కలవటం మొదలు పెడితే కనుక యాక్చువల్లీ they simply judged me. ఎలా జడ్జ్ చేసేవాళ్ళు అంటే, శ్రీధర్ గారు మీకేం తెలియదండి, మీకు అసలు లోకజ్ఞానమే లేదు, మీరు ఏదో టీవీ ఛానల్స్లో మాట్లాడాలంటే మాట్లాడుతూ ఉంటారు కానీ you don't have any, అంటే మీకు మనుషులతో ఎలా ఉండాలి ఇవేవి మీకు తెలియదు, లౌక్యం తెలియదు, రాయటం తెలియదు, మాట్లాడటం తెలియదు, ఇలాగా ఎప్పుడూ మైండ్లో ఇంజెక్ట్ చేస్తూ ఉండేవాళ్ళు. నాకేమో ఒక పక్క చిరాకు వస్తూ ఉండేది. ఎందుకు చిరాకు అంటే because I know the level of consciousness I have, the understanding about everything, the intellect, the emotional factors and all the thought patterns and condition of the mind, body, వీటన్నిటి గురించి నాకు అండర్స్టాండింగ్ ఉండి కూడా ఒక బేసిక్ లెవెల్ ఆఫ్ అండర్స్టాండింగ్ అసలు లైఫ్ పట్ల ఏ డబ్బు సంపాదించుకోవడమో లేకపోతే గోల్స్లో పరిగెత్తడమో ఈ టైప్ ఆఫ్ ఒక బేసిక్ లెవెల్ ఆఫ్ లివింగ్ చేసే వ్యక్తులు నన్ను మీకేం తెలియదు మీకేం తెలియదు అంటుంటే కనుక for the sake of the relation భరించేవాడిని. For the sake of the relation. ఎందుకు రిలేషన్ అంటే సరే సహజంగా మనం ఏమనుకుంటామంటే ఫలానా వాళ్ళు మనకు కావాలి. రిలేషన్స్లో ఉండే అతి పెద్ద మనం చేసే మిస్టేక్ ఏంటంటే వాళ్ళు కావాలి కాబట్టి సరే ఇట్స్ ఓకేలే, వాళ్ళకి తెలుసో తెలియకో, సరే మనం కావాలని కోరుకున్నాము కానీ లే అన్నయ్యి తెలిసి తెలియక అంటున్నారు, సరే మన వాళ్ళే కదా. సో ఈ టైప్లో మనం మన బౌండరీస్ చెరిపేసుకొని వాళ్ళు మన సెల్ఫ్ ఎస్టీమ్ని దెబ్బతీస్తున్నా కూడా సింపుల్గా మనం ఏం చేస్తామంటే it's okay it's okay అనుకుంటూ ఉంటాం.
మన యొక్క ఓపెన్నెస్, ఓపెన్ హార్టెడ్నెస్ మనల్ని మానసికంగా కత్తులతో పొడిచేసి గాయపరుస్తున్నా కూడా పోనీలే పోనీలే అని చెప్పేసి అని అనుకునేటంత సహనం అనేది ఎదుటి వ్యక్తికి చేతకానితనంలా కనపడుతూ ఉంటుంది. అందుకని రిలేషన్స్లో చాలా జాగ్రత్తగా ఉండండి. యాక్చువల్లీ ఏంటంటే I don't prefer any relation, ఎందుకంటే నేను తర్వాత చెబుతాను. మళ్ళీ మళ్ళీ ఇలాగ మాట్లాడుతూ ఉండేవాళ్ళు. సో యాక్చువల్లీ నేను గతంలో ఒకటి రెండు సార్లు షేర్ చేస్తున్నాను న్యూరో ఫీడ్బ్యాక్ హెడ్సెట్. నేను ప్రపంచంలోనే వాస్తవంగా మీరు ఒక పది పదిహేను ఏళ్ళ తర్వాత చూడబోతున్న టెక్నాలజీని, బ్రెయిన్ వేవ్ ప్యాటర్న్స్ని, లేకపోతే కనుక ఒక పర్టికులర్ స్టేట్ ఆఫ్ మైండ్ని అచీవ్ చేయడం కోసం బ్రెయిన్ ట్రైనింగ్కి సంబంధించిన ఒక అద్భుతమైన టెక్నాలజీ. అసలు నిజంగా న్యూరాలజిస్టులకి కూడా కొంతమందికి తెలియదు ఈ టెక్నాలజీ గురించి. అంత అడ్వాన్స్ టెక్నాలజీ నేను గత రెండు సంవత్సరాలుగా వాడుతూ ఉన్నాను. ఆ హెడ్సెట్ పెట్టుకొని ఆ స్టేట్ ఆఫ్ దాంట్లో బ్రెయిన్ ట్రైనింగ్కి సంబంధించిన ప్రోగ్రామ్స్ ఉంటాయి, వాటన్నిటిని రన్ చేసుకుంటూ ఆ స్టేట్ ఆఫ్ బీయింగ్ని ప్రాక్టీస్ చేయడం అనేది. సో ఎప్పుడైనా అది పెట్టుకున్నాను అనుకోండి, శ్రద్ధ గారు మీకేం తెలియదు కదా, మీకు అసలు లైఫ్ పట్ల ఏమి ఇది తెలియదు కదా, మీకు మాట్లాడటం చేత కాదు కదా, అది చేత కాదు కదా, ఆహా, మీరు దాన్ని ఫిక్స్ చేసుకోవడానికి ఇది వాడుతున్నారా అని చెప్పేసి మాట్లాడేవాళ్ళు. ఏమనుకోవాలి పిచ్చి జనాల్ని? మీకే మీకేమీ తెలియదు అని చెప్పేసి అనే దాన్ని కప్పిపెట్టుకోవటానికి ఎంతో extensive understanding, knowledge about life plus technologies ఉన్న వ్యక్తిని మీకేం తెలియదు అని చెప్పేసి అని, మీకు తే మీకేం తెలియదు అని వాడుతున్నారని చెప్పేసి అని మాట్లాడితే కనుక అప్పటికే నేను భరించున్నాను. ఎవరికి ఉంటుంది చెప్పండి ఇంత ఓపెన్నెస్? ఎవరికి ఉంటుంది అలాంటి అన్నీ భరిస్తూ ఓపెన్నెస్? సో ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే, ఆ తర్వాత గ్రాడ్యువల్గా ఒక టైంకి చిరాకు వచ్చేసేసి పూర్తిగా నాకొద్దు నమస్కారం అని చెప్పేసి, నాకు ఎవ్వరూ వద్దు, I'm very I should live my life as a free bird అని చెప్పేసి అని నిజంగా ఈరోజు నేను అనుభవిస్తున్న స్వేచ్ఛ ఈరోజు really that's why I always say that సింపుల్గా స్వేచ్ఛను అనుభవించండి. ఫ్రీడమ్ ఫ్రీడమ్ గురించి నేను ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాను. నా లైఫ్ నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను అని చెప్పేసి అనే స్వేచ్ఛని ఎంజాయ్ చేయటం మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకు నేను మళ్ళీ మళ్ళీ ఈ మధ్యకాలంలో నేను వీడియోస్లో చెబుతూ ఉన్నా, గురువులకు కానీ స్నేహితులకు కానీ లేకపోతే రిలేషన్స్లో ఎవరికి కూడా మీ మీద అథారిటీ ఇవ్వద్దు అని చెప్పేసి అనే మాటని వాడుతూ ఉంటాను. చాలామందికి అర్థం కాదు ఈ అథారిటీ అనే పదం ఏంటి అని చెప్పేసి. అథారిటీ అనే పదం వాడుతున్నారు ఏంటో అర్థం కాక ఇబ్బంది పడుతూ ఉంటారు. అథారిటీ అంటే మన మీద పూర్తిగా కూడా ఆధిపత్యం చలాయించే అవకాశము మనం ఇవ్వటం అనేది అన్నిటికంటే మన సోల్కు మనం చేసుకునే అతిపెద్ద పాపం.
ఈ భూమి మీద పుట్టినప్పుడు పుట్టిన తర్వాత మనకి కుటుంబ సభ్యుల రూపంలో మనుషులు వచ్చినా, స్నేహితుల రూపంలో మనుషులు వచ్చినా, లేదా నైబర్స్ రూపంలో మనుషులు వచ్చినా, వీళ్ళంతా కూడా different souls. First of all అది గుర్తుపెట్టుకోండి. ఎవరి యొక్క అండర్స్టాండింగ్ లెవెల్, ఎవరి కాన్షియస్నెస్ లెవెల్, ఎవరి కర్మలు, ఎవరి కోపాలు, ఎవరి ఇన్సెక్యూరిటీస్ వాళ్ళకి సపరేట్గా ఐసోలేటెడ్గా ఉంటాయి. వాళ్ళు మనిషిగా సింగిల్ మనిషిగా ఉన్నప్పుడు కుంచుకుపోయేసి విపరీతంగా ఆలోచన చేసి అది చేసి ఇది చేసేసి వాళ్ళ యొక్క ఎనర్జీ సిగ్నేచర్ మొత్తము కూడా వాళ్ళతో పాటు ఉంటుంది ఒక సోల్కి. వాళ్ళు వచ్చి ఒక రిలేషన్ రూపంలోనూ, సో నేను నిన్ను బాగా ప్రేమిస్తున్నానని రూపంలోనూ, ఒక అన్న రూపంలో, ఒక తమ్ముడు రూపంలోనూ, ఒక సిస్టర్ రూపంలోనూ, ఒక ఫ్రెండ్ రూపంలోనూ ఇలా వచ్చేసి అదే నీకంటే బాయ్ నేనున్నానని చెప్పేసి భుజం తట్టి అదే మనం కంఫర్ట్గా ఫీల్ అవుతాం. అబ్బా నా కోసం ఒకళ్ళు ఉన్నారు భుజం తట్టడానికని. ఆ ఒక్క కంఫర్ట్ కోసం మన మీద ఆధిపత్యం మొత్తాన్ని ఇంకొక వ్యక్తికి ఇస్తున్నాం. Simply they start judging us, they start deciding us. At the same time నీకేం తెలియదు, నీకేం చేత కాదు, లేకపోతే కనుక మన బిహేవియర్ని క్వశ్చన్ చేయటము, నువ్వేంటి అలా చేస్తావు, ఇలా చేస్తావు, ఇలా చేయొచ్చు, కానీ వాళ్ళ వాళ్ళ ఓన్ ఐడియాలజీస్లోకి తీసుకెళ్ళిపోవటానికి ప్రయత్నించడము. ఇలాగా మనిషిని ఇంకొక సోల్ వచ్చి ఒక సోల్ని ఆ సోల్ లివించే ఫ్రీ will మొత్తాన్ని కూడా లాక్కెళ్ళేసి సో మాకు నచ్చినట్లు ప్రవర్తించండి అని చెప్పేసి అని వాళ్ళ అండర్స్టాండింగ్ లెవెల్ ఆఫ్ లైఫ్ గురించి చేసి ఆ లెవెల్లో బతకాలని చెప్పేసి అని ట్రై చేస్తూ ఉంటారు. యాజ్ ఏ సోల్గా I have my own path కదా, మీకు మీ ఓన్ పాత్ ఉంది కదా, వేరే వాళ్ళకి ఎందుకు ఆధిపత్యాన్ని అప్పగించడం? అందుకే ఎవ్వరి మాట వినొద్దు. గురువులైనా కానీ, లేకపోతే మేధావులైనా కానీ, లేకపోతే కుటుంబ సభ్యులు రూపంలోనో, బంధువుల రూపంలో, స్నేహితుల రూపంలోనో, లేదా పక్కింటి వాళ్ళ రూపంలోనో, ఆ రూపంలోనో ఈ రూపంలోనో మన చుట్టూ ఉండే డిఫరెంట్ కాన్షియస్ లెవెల్స్ కలిగిన వ్యక్తులు వాళ్ళ యొక్క ఎనర్జీ ప్యాటర్న్స్ని మన మీదకి వేసేసుకొని సఫర్ అవ్వటం అనేది అవసరమే లేదు. సింప్లీ ఒకటే చెప్పటమే. ఈ మధ్యకాలంలో అసలు పీపుల్ కలవట్లా. చాలామంది ఫేస్బుక్లో కానీ ఇంకో దగ్గర కానీ చాలామంది అంటూ ఉంటారు, శ్రీధర్ గారు సార్ మీరంటే మాకు ఇష్టం, మేము అది ఇది మిమ్మల్ని కలవాలి అది ఇది అని చెప్పేసి అని అంటూ ఉంటారు. సో అయినా కూడా నేను నా I'm not interested. ఎందుకో చెబుతాను. ఏం చేస్తారు, ఇలా వీడియో చూసినప్పుడు, ఇలా ఆర్టికల్ రాసినప్పుడు శ్రీధర్ గారి మీద, శ్రీధర్ అనే వ్యక్తి మీద పూర్తి అండర్స్టాండింగ్ అనేది బ్యూటిఫుల్గా వస్తుంది. అంటే ఆయనకు చాలా నాలెడ్జ్ ఉందనో ఇంకొకటో లేకపోతే ఏదో సంథింగ్ వస్తుంది. You have an conceptual idea of Sridhar. ఎప్పుడైతే మీరు నాతో కలుస్తారో మీరేం చేస్తూ ఉంటారంటే, నేను ఎక్కడ ఉంటున్నాను, వచ్చిన ప్లేస్, ఇప్పుడు మా ఇంటికి వచ్చారనుకున్న ఉదాహరణకి, సో నా సరౌండింగ్స్, నా ఎన్విరాన్మెంటు, సో నా బిహేవియర్, అప్పుడు ఏదో నేను షార్ట్లో ఉంటాను, అప్పుడు ఏదో నేను టీ షర్ట్లో ఉంటాను, అప్పుడు ఏదో నేను ఏదో సంథింగ్ వేరే కోపంలోనూ ఇంకో మూడ్లో ఉంటాను. ఇప్పుడు ఏం చేస్తారు, నా పట్ల నా నాలెడ్జ్ పట్ల ఉండే అండర్స్టాండింగ్ అనేది పక్కకు పోయేసి you start judging మీ. నా నాలెడ్జ్ ముఖ్యమా, నా సరౌండింగ్స్ ముఖ్యమా, లేకపోతే నన్ను అబ్జర్వ్ చేసి నన్ను జడ్జి చేసి ఆ శ్రీధర్ గారు కూడా మన పోటీ వ్యక్తే ఏదో చెబుతాడులే కాదని చెప్పేసి అనే టైప్ ఆఫ్ ఇది ఇది ముఖ్యమా అంటే కనుక I don't prefer to be judged. మీ జడ్జిమెంట్లు ఎవరికి కూడా నేను బిలవదలుచుకోవట్లా. It's my choice, నా లైఫ్, నా అండర్స్టాండింగ్, నా హార్ట్లోకి వచ్చి నా మైండ్లోకి వచ్చేసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీకు అర్థం కానంత లోతులు ఉంటాయి. సో నా లోపల చూడండి what I am అని చెప్పేసి అని. బయట నుంచి ఏం చూస్తారు? బయట నుంచి నేను వేసుకున్న డ్రెస్ని బట్టి, నేను ఉండే ఇంటిని బట్టి, లేకపోతే నేను సంథింగ్ ఇంకో దీన్ని బేస్ చేసుకుని ఎలా ఏం చూస్తారు? What you get అంటే మళ్ళీ వాళ్ళ ఎనర్జీ ఫీల్డ్లోకి లాగేస్తారు. సో మనుషులతో కలుస్తూ ఉంటే మనుషులు వాళ్ళ ఎనర్జీ ఫీల్డ్లోకి మనం లాగేసి జడ్జి చేస్తారు, నీకేం తెలియదు అంటారు, అదంటారు, ఇదంటారు, రకరకాలుగా చేసేసి మనల్ని పిచ్చోళ్ళని చేస్తారు. అవసరమా? అందుకని యాక్చువల్లీ మనుషులతో మనం ఎందుకు కలుస్తున్నాం అంటే కనుక ఎమోషనల్ డిపెండెన్సీ. మనకు ఒక మనిషి కావాలి, లేకపోతే మనలో ఇన్సెక్యూరిటీ ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన లోపల నమ్మకం, మన మీద మనకు నమ్మకం లేకపోతే ఎక్స్టర్నల్ వ్యాలిడేషన్ ఎక్స్పెక్ట్ చేస్తుంటే ఎవరో ఉంటారు వచ్చేసి నువ్వు బాగా చేస్తున్నావు, బాగా చూస్తున్నావు అంటే కనుక నాకు లోపల పొంగిపోతున్నాను అనుకోండి. So I always need a person to appreciate me. కాబట్టి ఇంకొక మనిషి కోసం వెతుక్కుంటూ ఉంటాం. అసలు నాకు అవసరమే లేదు. I have నాకు నా మీద పూర్తి నమ్మకం ఉంటే కనుక ఎవరో వచ్చేసి నన్ను భుజం తట్టాల్సిన పని ఏంటి? సో భయాలు లేకుండా, ఇన్సెక్యూరిటీ లేకుండా తమ పట్ల తమకు నమ్మకం పూర్తి స్థాయిలో కలిగి ఉండే వ్యక్తులకు అసలు మనుషులే అవసరం లేదు. హ్యాపీగా స్వేచ్ఛాజీవుల్లాగా ప్రశాంతంగా లైఫ్ని లీడ్ చేయగలుగుతూ ఉంటారు. ఆ స్థితికి ఆ స్థితికి వెళ్ళాలని ఇప్పుడు నేనైతే కనుక purely hundred percent I am in that particular state. నాకు మనుషులే అవసరం లేదు, ప్రశాంతంగా ఉన్నా, మెడిటేషన్ చేసుకుంటున్నాను, కంఫర్టబుల్గా ఉన్నాను. ఇంకా లాగా ఇంకా చాలా స్పిరిచువల్ ఎలాంటి వీడియోలు చేసుకోవడం, ఏదో something I am engaged in and productive activity. So ఈ పర్టిక్యులర్ లెవెల్ ఆఫ్ అండర్స్టాండింగ్ ప్రతి ఒక్కళ్ళకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు మనుషులకు అథారిటీ ఇస్తే, స్నేహం రూపంలో, రిలేషన్ రూపంలో, ఇంకో రూపంలో అథారిటీ ఇస్తే కనుక అయిపోయినట్లే. పూర్తిగా కూడా మీ యొక్క గౌరవాన్ని, సెల్ఫ్ ఎస్టీమ్ని తగ్గించేసి నాశనం చేసి పారేస్తారు. All the best. మరి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ nallamothu sridhar.